చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరికైతే వెరిఫికేషన్ అయితే చేశారో వారందరికీ కొత్త కార్డులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే దానికి సంబంధించి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎవరికైతే ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేశారు కదా, వారందరికీ కూడా కొత్తగా కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. గతంలో దివ్యాంగుల పెన్షన్ సంబంధించి పునఃపరిశీలనకు చేసిన ఎవరికైతే పునఃపరిశీలన చేశారో వారికి సదరం రీఅసెస్మెంట్ సర్టిఫికెట్లు లేదా కార్డులు పేరుతో కొత్త కార్డులు అయితే జారీ చేస్తున్నారన్నమాట. ఎటువంటి ఛార్జీలు లేకుండా సచివాలయంలో తీసుకోవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే ఇలా ద దివ్యాంగులకు గతంలో ఏదైతే పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరిగింది కదా, పునఃపరిశీలన, ఇలా పునఃపరిశీలన చేసిన వారికి కొత్త కార్డులు అయితే వచ్చేసినాయి. ఈ కార్డులన్నీ కూడా వారికి వారికి సంబంధించి వారి గ్రామ వార్డు సచివాలయంలో వారైతే తీసుకోవడం అయితే చెప్తుంది. అంతలో చేయించుకున్న రిసిప్ట్ అయితే ఇస్తారు కదా, దాన్ని పట్టుకొని వెళ్ళి వారైతే దీన్ని అయితే డౌన్లోడ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఉచితంగానే డబ్బులు ఇచ్చే పని అయితే లేదు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.